అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం వడ్డాది గ్రామంలో జనసేన పార్టీ నాయకులు సయ్యపరెడ్డి నవీన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు జన సైనికులు పాల్గొన్నారు. నవీన్ మాట్లాడుతూ నాకు జనసేన పార్టీ వల్ల గుర్తింపు వచ్చిందని, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జనసేన పార్టీలో ఉంటానని, ఇటువంటి పరిస్థితిలో పార్టీ వీడే ప్రసక్తి లేదు, మీరంతా జన సైనికులు అంతా నా వెంటే ఉంటే నేను ఈ కార్యక్రమం చేయడానికి అయినా నేను వెనకాడే ప్రసక్తి లేదని ఆయన చెప్పారు. కార్యకర్తలకు ఏ విధమైన సమస్య ఉన్నా తనకు సాధ్యమైనంత వరకు ఆ సమస్య పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని చెప్పారు. జనసేన ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే అవకాశం తక్కువగా ఉందని, అందుకనే మన నాయకుడు పవన్ చంద్రబాబుతో కలిశారని, ఏదైనా వైఎస్ఆర్సీపీని గద్దెదించే వరకు ప్రతి జన సైనికులు రెండు నెలల పాటు శ్రమించి జనసేన తెలుగుదేశం కలిపి జెండా ఎగరవేయాలని ఇది పవన్ యొక్క మాట. ఆ మాటను మనం తప్పకుండా అమలు చేయాలని నవీన్ తెలిపారు.
ఉండిపోవాలండి, భూమిలో తొక్కేయాలండి, ఇక్కడ నుంచి నేను బయటకు రానండి అనుకుంటే ఆ చీకటి గదిలోనే ఉండిపోతారు. మీకు వెలుతురు తెలియదు. వెలుతురు తెలియాలంటే మీరు మాట్లాడాలి, మీ సమస్య మీరు చెప్పాలి. మా యొక్క వీధిలో, మా యొక్క వార్డులో, మా
నేను ముగించేస్తాను. ఏంటి నవీన్ ఆత్మీయ సమావేశం అని చెప్పి ఏంటంటే డొప్పేస్తున్నాడని అనుకుంటున్నారు. లేదు, ఈ రోజు నుండి మనం అందరం కూడా ఒక టీమ్ గా పనిచేసి పవన్ కళ్యాణ్ గారు చేసే యుద్ధంలో మనందరం కూడా సైనికులుగా ఉందాం. ఈ యుద్ధానికి వడ్డాది వరకు మీ ముందు నేను నడిపిస్తాను. మీరు ఖర్చు పెట్టవలసిన పని కూడా లేదు. మీరు నాకు ఒకటే, మీరు సపోర్టివ్ గా ఉంటే చాలు. ప్రతి వార్డులో కూడా నాకు సపోర్టివ్ గా ఉంటే చాలు. పద్నాలుగు వార్డులు కూడా మనమే. పొత్తు అన్నది వాటి పక్కన పెట్టండి. పద్నాలుగు వార్డుల్లో కూడా మన పోటీ ఉంటది. పద్నాలుగు వార్డులు మనమే. ఏ సమస్య వచ్చినా కూడా నాకు చెప్పండి. నేను వీలైనంత వరకు ఇక్కడ ఈ సమస్య ఉంది అంటే వీలైనంత వరకు నాకు అందుబాటులో ఉన్నంత వరకు నేను చేస్తాను. ఒకటి, మీరు నడవండి, నన్ను నడిపించండి, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి. మీ సమావేశానికి హాజరైనందుకు అందరూ పడకూడదు. వస్తారు, ఇంతకెంతమంది కూడా వస్తారు. ఆ రోజు వస్తుంది. నేను స్టార్టింగ్ ఫ్లెక్సీ కొట్టించినప్పుడు నేనే గమ్మంటించుకొని నేనే ఫ్లెక్సీ కొట్టించుకొని ఉన్న పరిస్థితులు కూడా నేను చూశాను. రాత్రి పన్నెండు గంటల వరకు. అలాంటి పరిస్థితుల నుంచి నేను నిజంగా నాలుగు సంవత్సరాలు అయిపోయిందంటే నా ట్రావెలింగ్ లోని నేను కూడా అసలు నాకు కూడా సత్వం లేదు. కాకపోతే మధ్యలో ఒక వన్ ఇయర్ నేను ఆర్థికంగా కొంచెం నా ఫైనాన్షియల్ ఇబ్బంది వల్ల నేను ఆగాను. కానీ పార్టీని మాత్రం ఎక్కడ వదలలేదు. నేను ఏం ఏ కార్యక్రమం చేసినా కూడా పార్టీ స్వలాభం గురించి చేశాను, పార్టీ గురించే చేశాను. అది పవన్ కళ్యాణ్ గారి మీద గౌరవంతో నేను చేశాను.
ఈ రెండేళ్ళు కూడా మనం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాలు పార్టీ పెట్టారు. ఇది ఈ రోజున పతాక స్థాయికి వచ్చింది. పతాక స్థాయికి వచ్చిందంటే పొత్తు మీద పార్టీ నడుపుతున్నాం. పొత్తు మీద పార్టీ నడుపుతున్నాం అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా గెలవాల్సిందే, ఇంక వేరే ఆప్షన్ లేదు. ఇంకా ఇక గెలుపు అన్నది లేకపోతే పార్టీ అనేది చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి దీనికి ఒకటే మన రెడ్డి గారు ఒకటే మాట చెప్తున్నారు, why not one seventy five అంటున్నారు. ఒకటే నేను ఒకటే చెప్తున్నాను, why not Vaddadi ఏడు వేల ఐదు వందలు ఓటింగ్ ఎందుకు రాదు? ఇక్కడ ఇక్కడ యాభై మంది ఉన్నారు. సపోజ్ మనిషికి ఇంటికి నాలుగు ఓట్లు వేసుకున్న రెండు వందల ఓటింగ్ మనకి ఇక్కడ ఉన్నట్టే. అదేంటంటే మీరు అందరూ మోటివేట్ చేసి మీరు యూత్ మీ తల్లిదండ్రులు చెప్పి ఈసారి మేము చెప్పినట్టు జనసేన పార్టీకి ఓటు వేయాలని మీరు మోటివేట్ చేసి చేయాలా. మీ వంతు బాధ్యత మీరు చేయాలి, నా వంతు బాధ్యత నేను చేస్తాను. ఒకటి ఈ కూటమి వల్ల ఈ కూటమి వల్ల అందరూ అంటున్నారు ఏంటి తెలుగుదేశం పార్టీతో పొత్తు ఏంటి, సింగిల్ గా పోటీ చేయవలసింది, సింగిల్ గా పోటీ చేస్తాం, ఏది ఇక్కడ ఉన్న స్ట్రెంత్ ఏది చెప్పండి, వడ్డాదిలో ఉన్న స్ట్రెంత్ ఏది చెప్పండి. రాష్ట్రం మొత్తానికి వడ్డాదిలో ఒక ప్రదేశాన్ని తీసుకుంటే జనసేన పార్టీకి ఉన్న స్ట్రెంత్ ఏది చెప్పండి. మరి అలాంటప్పుడు సింగిల్ గా ఎలా పోటీ చేస్తారు? సింగిల్ గా పోటీ చేస్తే గెలుపు అనేది వస్తుందా? ఏదేమైనా రాష్ట్రం అంతా కూడా కింద స్థాయిలోని కేడర్ లేదు. జనసేన పార్టీ టీడీపీ కూటమి వలన జనసేన పార్టీకే లాభం, మీకు నచ్చినా నచ్చకపోయినా. ఎందువల్లంటే మీకు ఆటోమేటిక్ గా గ్రామ స్థాయిలో మండల స్థాయిలో లీడర్లు తయారైపోతారు. వన్ థర్డ్ షేరింగ్ ఇవ్వాల్సిందే ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత, అది పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు. మనం చేయవలసింది ఏంటంటే వడ్డాది వరకు మిమ్మల్ని నడిపించే నేను రథసారథిగా నేను ఉంటాను, మీరందరూ కూడా నా వెనకుండండి, మిమ్మల్ని నేను నడిపిస్తాను. అలాగని మీరు పని మానేసుకొని రానవసరం పని లేదు. కానీ ఈ రెండేళ్లు కూడా సెట్ అయిన టైం వచ్చినప్పుడు పని మానేసుకొని కూడా రావాలా. ఎంతమంది ఉన్నారంటే నా కాన్సెప్ట్. దీన్ని ఒక వ్యక్తి నన్ను అడిగారు, ఈ మీటింగ్ వల్ల నీకు ఉపయోగం ఏంటని. ఏంటంటే నేను ఒకటే చెప్పాను, నాకు ఉపయోగం నా స్వలాభం గురించి అయితే మాత్రం నేను ఇప్పటి వరకు పార్టీ పరంగా ఖర్చు పెట్టిన ఖర్చు మానుకుంటే చాలు, నాకు పది నుండి పన్నెండు లక్షల రూపాయలు మిగిలే. కానీ నేను ఒకటి పవన్ కళ్యాణ్ మీద గారి మీద జనసేన పార్టీ మీద అభిమానంతో నేను చేశాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద నాకు ఎందుకు ఇంత అభిమానం అని అనొచ్చు మీరు. ఎందుకంటే నాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని నేను నవీన్ అనే వ్యక్తిని ఒక రాజకీయ నాయకుడిగా వడ్డాదిలో నవీన్ అంటే జనసేన, జనసేన అంటే నవీను అనే స్థాయికి ఈ రోజు నన్ను తీసుకెళ్లారు. దీనికి కారణం ఎవరంటే the great Konidela Pawan Kalyan గారు మాత్రమే ఆ విషయంలో. ఎందుకంటే నవీన్ అనే వ్యక్తుడు నాయకుడు ఏంటి, రిజిస్టర్ ఆఫీస్ లో ఎక్కడో పనిచేసేవాడు, అలాంటి వాడు రాజకీయాల్లోకి వచ్చాడు అంటే దానికి కారణం ఎలా వచ్చానో కూడా నాకు తెలియదు. దానికి కారణం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఎందుకంటే నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే, నాకు రాజకీయంగా జన్మనిచ్చింది మాత్రం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అది నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను.
ఇంకొకటి ఏంటంటే నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు పార్టీలు మారడం కానీ ఇలాంటివి కూడా ఏమీ జరగదు. నెక్స్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి దిశలో నేను నడమే, నెక్స్ట్ వడ్డాదిని కూడా నడిపించడమే నా లక్ష్యం. దీని అందరికీ కూడా మీరు సిద్ధమా? నేనైతే మాత్రం సిద్ధం. కాకపోతే ఏంటంటే వడ్డాది నుండి జన సైనికుడిగా నన్ను నడిపించాల్సింది మీరే. ఒకటి, మీరు లేకపోతే మాత్రం నేను లేను, అది మాత్రం నేను పక్కాగా చెప్తున్నాను. మీరందరూ ఉంటేనే నవీన్ అనే వ్యక్తి. ఇప్పటి వరకు మనం జనసేన పార్టీకి